డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
రోడ్ల నిర్మాణం గురించి చూస్తే నూట యాభై కోట్లు రోడ్ల నిర్మాణం చేసుకోగలిగాం. వాటిల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే కలిగిరి మండలంలోని బొట్టువారిపాలెంలోనే కోటి నలభై ఐదు లక్షల బ్రిడ్జి నిర్మాణం ఒకటి, అలాగే జలదంకి మండలం చామాదల్లో అరవై ఐదు లక్షలతోటే బ్రిడ్జి నిర్మాణ పనులు, కొండాపురం మండలంలో గానుగుపెంటలో నలభై రెండు లక్షలతోటే బ్రిడ్జి నిర్మాణ పనులు అవ్వచ్చు, అలాగే కలిగిరి మండల కేంద్రంలోని హైవేపై జొర్వారిపాలెం దగ్గర బ్రిడ్జి నిర్మాణం అవ్వచ్చు, రోడ్డు మార్గాలపై బ్రిడ్జి అవసరాలు గుర్తించి వాటిని పూర్తి చేశాము. కొండాపురం రోడ్లు కలిగిరి కొండాపురం రోడ్డు వేగవంతం చేశాము. జలదంకి నుంచి తెల్లబాడు రోడ్డు అవ్వచ్చు, వింజమూరు నుంచి చాకలకొండ రోడ్డు అవ్వచ్చు, వింజమూరు మండలం చాకలకొండ నుంచి వరికుంటపాడు మండలంలోని తిమ్మారెడ్డిపల్లి వరకు రెండు వందల టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఒకటి, అలాగే కొండ్రపెట్రకుంట నుంచి బ్రాహ్మణకాక అడ్డ రోడ్డు పోయా ఆ రోడ్డు ఒకటి, ఇలాగా ఎన్నో రోడ్లు దాదాపుగా కోటి ఎనభై లక్షల రూపాయలతోటే వరికుంటపాడు నార్త్ కొండాయపాలెం నుంచి కానీ, అలాగే కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలతోటే కలిగిరి మండలం వెలగపాడు నుంచి కొత్తూరు రోడ్డు ఒకటి, ఇవన్నీ కూడా దీర్ఘకాలిక సమస్యలతోటే దాదాపుగా ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి రోడ్లు లేని పరిస్థితుల నుంచి ఈ రోజున రోడ్లు వేసుకోగలిగాము. అలాగే కలిగిరి మండలం సిద్ధనకొండూరు గ్రామం నుంచి ఆ శివాలయంకి తొంభై ఆరు లక్షలతోటి గుడి రోడ్డు వేసుకోగలుగుతున్నాం. అలాగే జలదంకి పంచాయతీ కమ్మపాలెం నుంచి అప్రోచ్ రోడ్డు ఒకటి వేసుకోగలుగుతున్నాం. అలాగే చాకలకొండ రోడ్డు నుంచి రావిపాడు రోడ్డు వరకు ఎనభై ఐదు లక్షల రోడ్డు ఒకటి, అలాగే కొండాపురం మండలం సాయిపేట నుంచి కొమ్ముపాలెం వరకు మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలతోటే రోడ్డు నిధులు మంజూరు చేయించుకొని రేపొద్దున రా రాబోయే రోజుల్లో మనం దాన్ని ప్రారంభోత్సవం చేసుకోబోతా ఉన్నాం. అలాగే దుత్తలూరు మండలం నేషనల్ హైవే నుండి వెంగనపాలెం రోడ్డు ఒకటి రెండు కోట్ల తొంభై ఐదు లక్షలు, సీతారాంపురం మండలం నుంచి నేషనల్ హైవే వరకు దేవరశెట్టిపల్లిలో ఒక కోటి ఐదు లక్షలు, అలాగే నెల్లూరుపాలెం నుంచి వింజమూరు రోడ్డుకి రెండు కోట్ల రూపాయలు, సంగం నుండి కలిగిరి రోడ్డుకు యాభై లక్షల రూపాయలు. ఈ ముఖ్యంగా ఈ మూడు రోడ్లు నెల్లూరుపాలెం నుంచి వింజమూరు రోడ్డు, కలిగిరి నుంచి సంగం రోడ్డు, అలాగే మన నా నందవరం నుంచి ఉదయగిరి రోడ్డు డబుల్ రోడ్ చేయాలనే ఉద్దేశంతో మనం నేను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా దానికి తగ్గ ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాము. సిఆర్ఎఫ్ నిధుల కింద మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అయి తీరుతాయి. ఈ లోపల టెంపరీగా ఫిక్స్ చేసుకునే దానికి రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసుకోవడం జరిగింది. అలాగే సంగం నుంచి కలిగిరి రోడ్డు కూడా చాలా దారుణంగా ఉంది రోడ్డు, ఆ రోడ్డును కూడా ఫిక్స్ చేసుకునే దానికి మనం కొంత యాభై లక్షల రూపాయల డబ్బులు అప్రూవ్ చేసుకోవడం జరిగింది. కావలి నుంచి కొండాపురం రోడ్డు ఒకటి కోటి ముప్పై లక్షల రూపాయలు, అలాగే నరేగా నిధులతోటే మనం దాదాపుగా నలభై ఆరు కోట్ల రూపాయలు రెండు ఆర్థిక సంవత్సరాలకు గాను నలభై ఆరు కోట్ల రూపాయలతోటే సీసీ రోడ్లు వేసుకోగలిగాం అన్ని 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 విలేజ్ల్లో కూడా. ఈ విధంగా రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ చూసుకుంటే నేషనల్ హైవేలో ఈ నేషనల్ హైవేలో కాకుండానే ఇవన్నీ కూడా మనం చేసుకోగలిగిన పరిస్థితి ఉంది.